తర్వాత ఏదైతే అలాంటి మీడియా బతికొద్దని ఆయన ఇన్స్పెక్టర్ సిబ్బంది తప్పు చేస్తే ఆ వ్యవస్థనే తప్పు పడి మనం ఆయన సందేశం ఆర్టికల్ నైన్టీ వన్ ఇచ్చిన సందర్భంలో క్లారిటీ ఇచ్చింది ఆ విధంగా ఉందో కూడా నేను చేస్తారు నేను ప్రతిసారి నేర్చుకోవడం ఇరవై ఏడు వృత్తిలో ఉన్నాం మేము ఏమి నేర్చుకోవాలి అన్న ఆలోచన పొరపాటు తీసేది మనసులో వచ్చింది మనుషులు ఏ వృత్తిలో ఉన్నా పిచ్చి మరణించే విత్యాల్లో జీవితాల్లో మరణించేర్చుకుంటూనే ఉంటాం మనకి తెలియకుండా నేర్చుకుంటూనే ఉంటాం కాబట్టి దాన్ని గమనంపు రెండోది ముఖ్యం ఏంటంటే మీరు సిఆర్ మీడియా అకాడమీ ఈ కొత్త ప్రభుత్వంలో సిఆర్ మీడియా అకాడమీ చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం ఇచ్చిన తర్వాత నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇది రాష్ట్రంలో రెండవ శిక్షణ తరగతుల కార్యక్రమం మొదటి కార్యక్రమం తెనాల్లో జరిగింది గత నెలలో ఇక్కడ ఇప్పుడు మార్కాపురంలో ప్రకాశం జిల్లా గ్రామీణ విలేకరుల కోసం ఈ రిఫ్రెషర్ కోర్సెస్ పెడుతున్నాం రాష్ట్రంలో జర్నలిజం ఉన్నతికి పాటుపడడం లక్ష్యంగా ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారే ఈ ప్రెస్ అకాడమీని స్థాపించారు ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పుడు మన నవ్యాంధ్రలో గ్రామీణ విలేఖరుల స్థాయి పెంచడం వారికి ఆయా విభాగాలలో వారి వారికి తగిన శిక్షణ ఇవ్వడం ఎప్పటికప్పుడు కొత్త డెవలప్మెంట్స్ కొత్త పోకడలు మంచి చెడు వాళ్ళకి వివరించి చెప్పడం ఇందులో ఒక ప్రధానమైన స్ట్రెస్ ఏమిటంటే దేని మీద కేంద్రీకృతం అవుతుందంటే దృష్టి ఎథికల్ జర్నలిజాన్ని ప్రోత్సహించడం ఎథికల్ జర్నలిజం యొక్క ఇంపార్టెన్స్ చెప్పడం అనేది కూడా ఒక ముఖ్యమైన కోణంగా ప్రజల్ని ఎంపవర్ చేయడానికి ఉపయోగపడాలి తప్ప ప్రజల్లో అపోహలు సృష్టించడానికో ప్రజల్ని గందరగోళానికి గురి చేయడానికో కాదు ఆ విధంగా ఆ దిశగా కూడా ప్రెస్ అకాడమీ కృషి ఉండాలని ముఖ్యమంత్రి గారు అభిప్రాయపడుతున్నారు ఆ విధంగానే ప్రెస్ అకాడమీ మన మీడియా అకాడమీ సిఆర్ మీడియా అకాడమీ ఆ దిశగా కూడా కృషి చేస్తుంది రాబోయే కాలంలో ఈ క్లాసులు ప్రతి జిల్లాలోనూ నిర్వహిస్తాం దానికి అదనంగా క్లాసులతో పాటుగా ఇంకా వివిధ కార్యక్రమాలు జర్నలిజం స్థాయి పెంచడం జర్నలిస్టుల నైపుణ్యాన్ని పెంచడం లక్ష్యంగా ఏ అయితే చేపట్టాలో ఆ కార్యక్రమాలన్నీ చేపడతాం గుడ్ మార్నింగ్ టు ఎవరిబడి ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మీడియా వ్యక్తులకి అందరూ కూడా ఒక పునచ్చరణ తరగతులు అంటే సమాజంలో వస్తున్నటువంటి మార్పులు చేర్పులు సమాజ అభివృద్ధి వైపు ఎలా తీసుకెళ్లాలి పోలీసు ఏంటి పోలీసులు ప్రెస్ కలిసి పనిచేస్తే మనం ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్యలన్నీ కూడా ఏ విధంగా మనం అధిగమించవచ్చు అలాగే సమాజంలో ఉన్నటువంటి చెడు ఏ విధంగా దాన్ని ప్రొజెక్ట్ చేయాలి దాన్ని ఏ విధంగా రూపుమాపుకోవాలి అలాగే యువతకు ఎటువంటి మంచి డైరెక్షన్ ఇవ్వాలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వస్తున్నటువంటి మార్పులు చేర్పులు దాన్ని ప్రెస్లో ఇంటి ఇంప్లిమెంట్ చేస్తే రాబోయే రోజుల్లో మంచి ఫలితాలను సాధించవచ్చు పోలీసు రోల్ ఏంటి ప్రెస్ ఏం చేయాలి ఈ రెండు వీటి మీద ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది నేను అందరినీ కోరుకునేది ఒకటే ప్రెస్ మీడియా మిత్రులందరినీ కూడా వస్తున్నటువంటి మార్పులు చేర్పులకు అనుగుణంగా టెక్నాలజీని అవగాహన చేసుకోవడం ప్రజల పక్షాల నిలవడం ఖచ్చితత్వం వేగం అలాగే ఒక డైరెక్షన్ ఉండే విధంగా సమాజాన్ని తీసుకువెళ్లే విధంగా న్యూస్ ఉండాలనేసి నేను కోరుకుంటున్నాను ఈరోజు ప్రకాశం జిల్లా ఏదైతే మన యొక్క విలేకరులకు సంబంధించినటువంటి శిక్షణా తరగతులు ఇక్కడ ఏర్పాటు చేయడం ఈ శిక్షణ తరగతుల ద్వారా ఏదైతే పాత్రికేయులు ఉన్నారో ఒక ఏడు అంశాల మీద రేపు వారికి పూర్తిగా తర్ఫీదునిచ్చి తద్వారా క్వాలిటీ జర్నలిజంని ఇంప్రూవ్ చేయాలనేటువంటి దాంట్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమైనటువంటి విషయం ఈరోజు సమాజంలో ఉన్నటువంటి మార్పులు ఒకప్పుడు ప్రింట్ మీడియా ఉన్నది తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది సో మనకి తర్వాత సోషల్ మీడియా వచ్చింది వీటన్నిటికీ తోడు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం ద్వారా ఏది వాస్తవమైనటువంటి మనకి వార్త ఏది అవాస్తవమైనటువంటి వార్త అనేటువంటిది న్యూస్ రీడర్ కానీ లేవంటే వీయోర్ కానీ తెలుసుకోలేని పరిస్థితులలో ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఏర్పాటు చేయడం ద్వారా క్వాలిటీ జర్నలిజం ద్వారా వీటిని మంచి వార్తను అందించడం నిజమైన వార్తను అందించడం అనేటువంటిది మంచి అభినందన విషయం తెలియజేస్తూ ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను రాజకీయ నాయకులు ఏదైతే శాసనాలు వాళ్ళు చేయడం జరుగుతుంది కానీ వాటిలో ఉన్నటువంటి మంచి చెడులని ప్రజలకు తెలియచెప్పడం కానీ లేదా ఆ ప్రాంతాలలో ఉన్నటువంటి సమస్యలను తీయడంలో కానీ జర్నలిస్టుల పాత్ర చాలా ప్రముఖమైందని తెలియజేస్తూ అటువంటి జర్నలిస్టులకి ఇటువంటి తరగతులు ఏర్పాటు చేయడం ద్వారా వారిని నాణ్యమైనటువంటి జర్నలిజం అందించేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటిందుకు ఏదైతే ఈ నిర్వాహకులను అభినందిస్తూ వీరికి జర్నలిస్టులకు కూడా కష్టాలు ఉన్నాయి పూర్తి స్థాయిలో వాళ్ళు వారి యొక్క టయాన్ని మొత్తం దాని మీదనే వెచ్చిస్తున్నప్పుడు వారికి ఇచ్చేటువంటి ఆనరోరియమ్స్ కానీ వారి యొక్క విధానాలను కానీ వారి యాజమాన్యాలు కూడా అవి కూడా పూర్తి స్థాయిలో వారికి అందజేయగలిగినప్పుడే వారికి క్వాలిటీ జర్నలిజం అందుతుందని తెలియజేస్తూ మరి ఒక్కసారి నిర్వాహకుల్ని ఇటువంటి సమావేశం ఏర్పాటు చేసినందుకు అభినందిస్తూ